హాయ్ ఫ్రెండ్స్, అందరికీ శుభోదయం. ఈరోజు మనం ఒక మంచి విషయాన్ని తెలుసుకుందాం. అదేంటంటే, మనం తినే ఆహారంలో, తాగే నీటిలో మైక్రోప్లాస్టిక్లు ఆరోగ్యానికి ముప్పు చేస్తున్నాయి. మైక్రోప్లాస్టిక్లు మనం తినే ఆహారంలో, తాగే నీటిలో ఉంటాయన్న విషయం మీకు తెలుసా? ఇవి చాలా చిన్న కణాలుగా ఉండి మన శరీరంలో చేరే అవకాశం ఉంది. కానీ కొన్ని చిన్న మార్పుల ద్వారా మైక్రోప్లాస్టిక్లు ప్రభావాన్ని తగ్గించుకోవచ్చు. ప్లాస్టిక్ వినియోగాన్ని తగ్గించే మార్గాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. మైక్రోప్లాస్టిక్లు మన ఆహారం, నీటిలో ఉన్నాయని మీకు తెలుసా? వీటిని పూర్తిగా నివారించడం కష్టమే, కానీ కుళాయి నీరు త్రాగడం, ప్లాస్టిక్ ప్యాకేజింగ్ ఆహారాన్ని తగ్గించడం, తక్కువ ప్రాసెస్ చేసిన ఆహారం తీసుకోవడం వల్ల ఈ ఎక్స్పోజర్ను మనం తగ్గించుకోవచ్చు. ఈ చిన్న మార్పులు మీ ఆరోగ్యాన్ని సురక్షితంగా ఉంచుతాయి. మైక్రోప్లాస్టిక్లు మనం తీసుకునే గాలి, నీరు, ఆహారంలోనే కాకుండా మన రక్తం, ఊపిరితిత్తులు, మెదడులో కూడా చేరుతాయని పరిశోధకులు చెబుతున్నారు. వీటిని పూర్తిగా నివారించడం అసాధ్యం అయినప్పటికీ తీసుకునే మైక్రోప్లాస్టిక్ల పరిమాణాన్ని తగ్గించడానికి కొన్ని దశలు ఉన్నాయి. అవేంటో మనం ఇప్పుడు తెలుసుకుందాం. వాషింగ్టన్ పోస్ట్ ప్రకారం బాటిల్ నీటిలో మైక్రోప్లాస్టిక్లు భారీ వనరులు ఉన్నాయని తేలింది. 1 లీటర్ బాటిల్ నీటిలో 2,40,000 చిన్న ప్లాస్టిక్ ముక్కలు ఉంటాయని తేలింది. ఇవి కనబడనంత చిన్నవిగా ఉన్నాయి. కుళాయి నీటిలో కూడా మైక్రోప్లాస్టిక్లు ఉంటాయి, కానీ తక్కువ పరిమాణంలో ఉంటాయి. కాబట్టి వీలైనంత వరకు మనం ప్లాస్టిక్ వాటర్ని తగ్గించి కుళాయి నీటిని తాగుదాం. కుళాయి నీరు బాటిల్లో నీటితో పోలిస్తే ఎక్కువ సురక్షితంగా ఉంటుంది. మంచి నీటి ఫిల్టర్ 90% వరకు మైక్రోప్లాస్టిక్లను తొలగించగలదు. కానీ ప్లాస్టిక్ పైపులు లేదా కంటైనర్లను వేడి చేసి దాని ద్వారా మనం నీరు తాగినట్టయితే విషపూరిత రసాయనాలు ఆ ప్లాస్టిక్ పైపుని వేడి చేయడం ద్వారా అవుతాయి. చాలామంది ప్లాస్టిక్ కంటైనర్లలో ఆహారాన్ని నిల్వ చేసి మైక్రోవేవ్లో వేడి చేస్తారు. ఇది ప్రమాదకరం. ప్లాస్టిక్ వేడి చేయడం వల్ల మిలియన్ల కొద్దీ మైక్రోప్లాస్టిక్ కణాలు ఆహారంలోకి చేరుతాయి. బదులుగా మనం గాజు లేదా సిరామిక్లను ఉపయోగించడం ఎంతో ఉత్తమం.
ఇలా ప్రతి ఒక్కరు కూడా మంచిగా ప్లాస్టిక్ని నిరోధించి ఎక్కువగా మనకి కుండలో వాటర్ కానీ లేదా కుళాయిలో ఇచ్చే నీళ్ళు వాటర్ కానీ తాగినట్లయితే మన ఆరోగ్యాన్ని కాపాడుకోవచ్చు. అలాగే నైలాన్ నీటి బ్యాగులు వేడి నీటిలో నానబెట్టినప్పుడు పెద్ద మొత్తంలో ప్లాస్టిక్ కణాలు విడుదలవుతాయి. దీనివల్ల ప్రతి కప్పులో చిన్న ప్లాస్టిక్ ముక్కలు ఉంటాయి. కనుక టీ బ్యాగులకు బదులుగా లూజ్ లీఫ్ టీ వాడటం ఉత్తమం. మైక్రోప్లాస్టిక్లు ప్రతి చోట ఉన్నప్పటికీ తాజా ఆహారం తీసుకోవడం, గాజు కంటైనర్లు వాడటం, ఫిల్టర్ చేసిన నీరు తాగడం వంటి మార్పులు ఎక్స్పోజర్ను తగ్గించడంలో సహాయపడతాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. అలాగే మీకు తెలిసిన వాళ్ళతో షేర్ చేసుకోండి. ఇలాంటి ప్రతి ఒక్క వీడియో మీ ముందుకు తెస్తాం. ఓకేనా ఫ్రెండ్స్?